ఏం పేరు బ్రదర్?
నా పేరు సురేష్, మాది జనగాం జిల్లా, స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ. మేము తెలంగాణ
ఎట్లా చూస్తే పది సంవత్సరాలు అవుతుంది తెలంగాణ సాధించుకొని.
తెలంగాణ పది సంవత్సరాలు మా కేసీఆర్ గారు తెలంగాణలో పది సంవత్సరాలు ఎన్ని సంక్షేమ పథకాలు చేసిండో తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల జనాలు అందరికీ తెలుసు. ప్రతి ఇంటికి ఏదో ఒక విధంగా కేసీఆర్ గారి సంక్షేమ పథకం తప్పకుండా అందింది. ఈసారి ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏందనంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఒక హరాస్మెంట్ లెక్క మేము పదివేలు ఇస్తాము, మేము పదివేలు ఇస్తా అంటే కాంగ్రెస్ వాళ్ళు పదిహేను వేలు ఇస్తామని ఒక హరాస్మెంట్ లెక్క వాడి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన వాళ్ళు వాళ్ళు. మా కేసీఆర్ గారు ఖచ్చితంగా మా ఐదేళ్ల తర్వాత మేమే ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు అందే విధంగా చేయండి. ఫస్ట్ ఏదో మేము ఆ మేనిఫెస్టోలో పెట్టినాము అనో ఏదో విధంగా ప్రభుత్వం అయితే చేతిలో కూర్చున్నాము అనే విధంగా కాకుండా ఖచ్చితంగా రైతులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే, నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే, ఆడవాళ్ళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా ఇవన్నీ చేయకుండా మాత్రం మేమందరం మరో దండయాత్ర ఖచ్చితంగా చేయాలి చేస్తామని
నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదట అసలు.
ఖచ్చితంగా చెప్పిండు. మీరు తెలుసుకోండి, ప్రతి వాళ్ళు కాన్స్టిట్యూన్సీలలో ప్రతి దాంట్లో వాళ్ళు మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడారు, ప్రతి దాంట్లో చెప్పిండు. ఇదంతా ప్రజలను ఏదో మభ్యపెట్టి వాళ్ళు ప్రభుత్వం వచ్చారు.